Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అమలాపురం మున్సిపల్ సమావేశం పట్టణంలో విచ్చలవిడిగా వివిధ వ్యాపార ప్రకటన హోంగార్డులు మున్సిపల్ చట్టం ప్రకారం పనులు ఏర్పాట్లు చేయలేదని మండిపడ్డ కౌన్సిలర్ మట్టపర్తి నాగేంద్ర, చిట్టూరి పెదబాబు, అలాగే పదో వార్డు అమలాపురం పార్లమెంట్ సభ్యురాలు చింత అనురాధ మంజూరు చేసిన పది లక్షలు నిధులతో రోడ్డు నిర్మాణం నిబంధనలకు విరుద్ధంగా ఎలా చేపడతారని కౌన్సిలర్లను చిత్రపు రామకృష్ణ, సంసాని బుల్లి నాని అధికారులను నిలదీశారు. దీంతో ఈ అంశాన్ని రెండోసారి కౌన్సిల్ సమావేశం వాయిదా వేశారు.
మనం మున్సిపల్ నిధులతోనే డ్రైన్లు, వాటర్ సదుపాయం కల్పించాలి.
దాన్ని దాన్ని చేసుకోమనే దాన్ని రెగ్యులరైజ్ చేసుకోమనే ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరుని ఎల్ఆర్ఎస్ స్కీమ్ వచ్చింది. దాన్ని రెగ్యులర్ చేసుకోమని చేయలా. పదకొండు నెల రెండు వేల ఇరవైని ప్లాన్ తీసుకున్నారు. మీరు ఆ ప్లాన్ జోలికి వెళ్ళొద్దు, ఎందుకంటే ఆ రోజు డివైడ్ చేసి తీసుకున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. అక్కడ బిజినెస్ జరిగేదాన్ని అది ఇబ్బంది పెడతాను.
ఇప్పుడు ప్లాన్ జోలికి వెళ్ళొద్దంటే నలభై ఐదు లక్షలు ఎలా కట్టారండి? మూడు మూడు హౌస్లు కట్టారు, మూడు హౌస్లకి నలభై ఐదు లక్షలు కట్టారు.
అదే నేను చెప్పేది అర్థం చేసుకోండి. దాన్ని ఇందులోకి లాగొద్దంటున్నాను
ఫోర్టీన్ పర్సెంట్ ఫోర్టీన్ పర్సెంట్ చొప్పున అభివృద్ధి పనులు నలభై ఐదు లక్షలు కట్టారు.
నేను. ఆ ప్లాన్లు ఇందులోకి లాగొద్దని చెప్తున్నాను నేను. ఆ ప్లాన్లు ఇందులోకి లాగొద్దు, ఇష్యూలో చర్చలోకి లాగొద్దని చెప్తున్నాను నేను. నా మా నా మాట చెప్తే నా మాటను పూర్తి అర్థం చేసుకోండి.
ఇప్పుడు వాళ్ళకి సదుపాయాలు కల్పించాలి కదా, వాళ్ళకి రోడ్డు సదుపాయాలు కల్పించాలి కదండి. మరి ప్లాన్లు ఇచ్చాం, మన మున్సిపాలిటీ ప్లాన్లు ఇచ్చింది. నలభై ఐదు లక్షలు మూడు ఇళ్ళకి కట్టేసిందండి.
దాని మీదే కదా కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, టీపీఎస్ గారిని మేము చేసినటువంటి ఎలిగేషన్స్ ని ఫీల్డ్లోకి వెళ్ళి వివరణ ఇచ్చి దాని మీద ముందు ప్రొసీడ్ అవ్వండి.